నమస్కారం ఎల్జెసి న్యూస్ కు స్వాగతం కోనసీమ జిల్లాకు చెందిన ఫిర్యాదు ఒక కంపెనీలో చేయడానికి విజయవాడ వచ్చి వెటర్నరీ కాలనీలోని ఒక హాస్టల్ నందు ఉంటుంది ఈ రెండు నెలల క్రితం ఫిర్యాదుకి లవ్లీ డేటింగ్ లో చౌదరి అనే ఒక వ్యక్తి పరిచయమై విజయవాడ పెద్ద బిజినెస్ అతనిదని విశాఖపట్నం లో చెప్పినట్లు కొద్ది రోజుల టెలిగ్రామ్ ద్వారా మాట్లాడినట్లు ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీన ఫోన్ చేసి హోటల్ కు రమ్మని చెప్పగా మరుసటి రోజు ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీన వెళ్లినట్లు మాట్లాడుకునే సమయంలో బలవంతం అక్కడ ప్రయత్నించగా ప్రతిఘటించినట్లు ఆ సమయంలో తన జేబు లోని కత్తిని తీసి బెదిరించి తన ఒంటి మీద ఉన్న చైన్ ఉంగరాలు లాక్కొని చేతులు కట్టేసి అక్కడి నుండి బయటకు వెళ్లిపోయినట్లు ఇరవై రెండు నాలుగు రెండు ఐదు మధ్యాహ్నం పోలీస్ వారు నమోదు చేశారు ఈ సంఘటనను తీవ్రంగా పరిగణించిన నగర పోలీస్ కమిషనర్ శ్రీ ఎస్ వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారి ప్రకారం ఇన్ఛార్జ్ డిసిపి శ్రీమతి కేజీవి సరిత ఐపీఎస్ గారి పర్యవేక్షణలో సెంట్రల్ డివిజన్ ఏసీపీ శ్రీ కె దామోదర్ రావు గారి ఆధ్వర్యంలో మాచవరం పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ శ్రీ సిహెచ్ ప్రకాష్ గారి వారి సిబ్బందితో కలిసి ప్రత్యేక బృందాలుగా ఏర్పడి సంఘటనలు పరిశీలించి ఆధారాలు సేకరించి అనుమానితుడి కదలికలపై పూర్తి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది ఈ ప్రత్యేక బృందానికి రాబడిన సమాచారం మేరకు ఈ రోజు మాచవరం ఇన్స్పెక్టర్ శ్రీ ప్రకాష్ గారు వారి సిబ్బందితో వారధి వద్ద నిందితుడైన హైదరాబాదు నిజాంపేట ప్రగతి నగర్ ఏరియాకు చెందిన

అనే ఒక పోరాడుతటి డౌలీ డేటింగ్ యాప్ డౌలీ డేటింగ్ యాప్ ద్వారా పరిచయం అయ్యి సుమారు ఒక సంవత్సరం సుమారు ఒక నెల నుంచి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ పరిచయం పెంచుకున్నారు ఎవ్రీడే ఫోన్లో మాట్లాడుకుంటూ అలా చేసుకొని ఇరవై ఏడో తారీఖు నాడు మన ఫోన్లో మాట్లాడుకుంటూ ఇరవై రెండవ తారీఖు నాడు కలుస్తాము అని చెప్పేసి ఇద్దరు రేటింగ్లో భాగంగా ఎం హోటల్ మన హోటల్కి ఆపోజిట్లో రోడ్డు చోట్ల పక్క ఆయనకి చుట్టుపక్క ఎం ఫైవ్ హోటల్లో రోడ్ నెంబర్ ఫోర్ నాట్ ఎయిట్ బుక్ చేసుకొని ఈ అమ్మాయిని అక్కడ రమ్మన్నాడు రమ్మంటే ఈ అమ్మాయి కూడా అక్కడికి అక్కడ చెప్పిన కూడా వెళ్ళి ఇద్దరు రూమ్లోకి వెళ్ళి తర్వాత ఇతను ఈ అమ్మాయిని ఇద్దరుకి వచ్చి మాట్లాడుతున్న తర్వాత ఈ అమ్మాయికి కత్తి చూపించి కత్తి చూపించి అమ్మాయి దగ్గర ఉన్న బంగారు గొలుసు అదేవిధంగా ఒక ఉంగరం మూడు ఉంది సుమారుగా ఇంప ఉంగరం రెండు గ్రాములు గొలుసు సుమారుగా పదిహేను గ్రాముల ఈ ఇతను తీసుకొని అమ్మాయి ఖర్చు చేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది దాని మీద అమ్మాయిని కాళ్ళు చేతు కూడా పెట్టడం జరిగింది అమ్మాయిని బట్టలు కూడా ఇప్పించి అతను కూడా బట్టలు కూడా ఇవ్వడం జరిగింది కానీ ఏరు రంగింగ్ ఎలాంటి చేయడం జరగలేదు అయిన తర్వాత అతను తీసుకుని అమ్మాయి బాగా ఉండే ఇతను వెళ్ళిపోవడం జరిగింది పారిపోవడం జరిగింది దాని మిగతా అమ్మాయి అమ్మాయి కంప్లీట్ నీటితోటి ఇమీడియట్లీ మాచారం చేయగలిగినవి మన శంకర్ ఎస్ఐ శ్రీనివాస్ ఎస్ఐ తర్వాత అమ్మాయి ప్రజాభవన్ ఈ క్రైమ్ స్టార్కు మన డీసీపీ గారి యొక్క సిపి గారు ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ దీని మీద ఇమీడియట్లీ మనం ఈ కవరు తర్వాత ఈ సెల్ ఫోన్ ఆధారం ద్వారా తర్వాత టెలిగ్రామ్ ద్వారా ఈ యాప్ కనెక్టెడ్కి లేదు సీసీ ఫుటేజ్ సిసి ఫుటేజ్ ద్వారా చెక్ చేసుకొని అతను ఎక్కడి నుంచి వచ్చాడు అదేవిధంగా అతను ఇక్కడి నుంచి ఎక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ రోజు మా ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి మేము చేసుకుంటూ వెళ్ళి ఆ రోజు ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ తెల్లారి వెళ్ళిపో ఈవినింగ్ దాకా కూడా ఈ సిసి ఫుటేజ్ అన్నీ పరిశీలించుకుంటున్న తప్పటి మనకి అతని యొక్క మనకు ఆధారాలు లభ్యమైనవి వాళ్ళ బ్యాం కాబట్టి అతన్ని ఈరోజు మనం అతన్ని బుద్దాయి నవస్ట్ చేయడం జరిగింది ఆ బుద్దాయి దగ్గర నుంచి మనం అతని యొక్క కంపెనీ స్టేట్మెంట్ ప్రకారం అతను చేసిన నేరం అంతా ఏ రకంగా చేసింది అతను చెప్పడం జరిగింది ఇతను వెస్ట్ గోడకు చెందిన వెస్ట్ గోడ ప్రకాశం జిల్లా పీవీఎస్ ఉండేది ఇప్పుడు కోపట జిల్లా అయింది పాపట జిల్లాలో సూదివారిపాలెం అనే ఒక గ్రామం ఉంది అది ఆ గ్రామంలో రైతు వారి కుటుంబం వాళ్ళ ఫాదర్ మదర్గా వాళ్ళు నా గ్రామాదర్ కూడా థర్టీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్ పది అక్కడ వాళ్ళ ఫాదర్ ముగ్గురు వర్క్ చేస్తూ ఉండి ఇద్దరు కొరుకుడు వీళ్ళ పెద్దడు వీడు బిఆర్ఎస్ ఇంజనీరింగ్ కాలేజ్లో కంప్యూటర్ సైన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెషిన్ లెర్నింగ్ అని ఏఐఎంఎస్ ఏఐఎంఎల్ చేసుకుంటూ దీని మీద కొద్దిగా సెల్ ఫోన్ మీద కంప్యూటర్స్ మీద కొద్దిగా అవగాహన ఉన్న వ్యక్తి అతను మ్యాక్సిమం ఈ యొక్క దొంగతనాన్ని ప్రేట్ చేయకుండా కోసం అతను సెల్ ఫోన్ని డైరెక్ట్గా మాట్లాడారు మామూలుగా టెలిగ్రామ్ ద్వారా మాట్లాడుతాము అట్లా చేసి చేశాడు సరే మన సాంకేతికతతో కొద్దిగా బాగా సిపి కాదు చేసి వెరీ పర్టికులర్ జేసీపీ మేడం కూడా సరదా మేడం కూడా దీని మీద క్షుష్ణంగా పరిశీలించి వాళ్ళు ఎప్పటికప్పుడు మాకు గైడ్ చేస్తూ ఈ రకంగా ఈ రకంగా చేయండి చెప్పేసి నేను చెప్పి నేను చేసేదాన్ని మేము తెలియజేస్తూ ఉంటే దానికి మళ్ళీ యాక్చువల్గా ఈ రకంగా ఎలా ఆరోగ్యంగా వెళ్ళాలని చెప్పి చెప్పే మా స్టాఫ్ అంతా కూడా దీనికి మన సైబర్ క్రైములు కానివ్వండి ఏంటి లేకపోతే కమాండ్ కంట్రోల్ కానీ ఏంటి సీసీ ఫుటేజ్లు అనేది చాలా ఇంపార్టెంట్ ఈ సీసీ ఫుటేజ్ల వల్ల మన ఈ మధ్య సిపి సీపీ కలిసిన తర్వాత దీన్ని స్పెసిఫిక్గా సీసీ ఫుటేజ్ పెట్టించోట్లు చేయడం చెప్పండి దీంతో మన మన పడమట మర్డర్ కేసు సీసీ ఫుటేజ్ ద్వారా తెలిసింది అది ఇది సీసీ ఫుటేజ్ ద్వారా తెలిసి మొన్న ఇరవై మోటార్ సైకిల్ మనము మాచారంలో డిటెక్ట్ చేయడం జరిగింది అవి కూడా హండ్రెడ్ పర్సెంట్ సీసీ ఫుటేజ్ ద్వారా ఈ మూడు కేసులు కూడా లేటెస్ట్ సిటేజ్ మనం దాని మీద అంతకుముందు మాకు ఐడియా లేదు అంత పెద్దగా అబ్జర్వ్ చేసేవాళ్ళం అని చూసేవాళ్ళు కాదు దాని తర్వాత మేము అంతకుముందు క్రైమ్ జరిగితే కొద్దిగా అలసత్వంగా ఉండేవాళ్ళం ఎప్పుడైతే క్రైమ్ జరిగింది ఇలాంటి క్రైమ్ జరిగిందో దాని మీద సిపి గారు ఎప్పటికప్పుడు పిన్ టు పిన్ టైం టు టైం అది ఇమీడియట్లీ స్పారా మూమెంట్లో యాక్షన్ తీసుకుంటేనే ఆయనకి డిటెక్ట్ అవుతున్నాం ఆ అఫెన్స్ అయిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఒక రోజు రోజున్నర వరకు కంటిన్యూషన్ మానిటరింగ్ చేసి మనం టైం టు టైం అంటే టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అట్లా చేయటంతో దాన్ని కంటిన్యూస్గా డిఫరెంట్ వింగ్స్కి అలర్ట్ చేసి పంపడంతో ఒక పక్కన ఒకరు ఒక పక్కన ఒకరు ఒక పక్కన ఒకరు డిఫరెంట్ అన్ని రకాల ఒకరు సీసీ ఫుటేజ్ ఒకరి కెమెరాలు సెల్ ఫోన్ బుక్ డీటెయిల్స్ కాల్ బుక్ డీటెయిల్స్ టవర్లు డీటెయిల్స్ ఒక అట్లా అవి ఒక లైపి అడ్రస్ అట్లా అన్ని వింగ్లకి కూడా చేయటంతో ఏమైనా కేసులు కూడా ఈజీగా ఆ వేరే దగ్గర రోజు రెండు నెలలు మనకి డిటెక్ట్ అవుతుంది వాడి ఎంత జాగ్రత్త తీసుకున్నా కూడా మన యొక్క ఆఫీసర్స్ యొక్క గైడెన్స్ తోటి ఆధారాలతోటి యొక్క కేసులు డిటెక్ట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఇటు అట్లా చేశాడు తర్వాత ప్రీవియస్ కూడా ఇతను హైదరాబాద్లో మైనాబాద్లో ఒక లేడీని బండి మీద ఎక్కించుకుపోయి అమ్మాయిలు కెద్దూపించే సగం పోలీసులు పెంచడం జరిగింది అదేవిధంగా హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఎల్బీ నగర్లో ఒక హోటల్లో అదేవిధంగా కేంద్రప్రంలో హోటల్లో కూడా కేజీ అమాయిలు నమోదు చేయడం జరిగింది హైదరాబాద్లో మైనాబాద్లో కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఆ రెండు కేసులు కూడా జైలుకెళ్ళడం జరిగింది జైలుకెళ్ళి లాస్ట్ మంత్ ఫిబ్రవరిలో లాస్ట్ ఈ ఇయర్ చూడడం రిలీజ్ అయ్యి వచ్చి మళ్ళీ ఇది చేయడం జరిగింది ఈ రకంగా ఇటు నేరాలకు పాల్పడతా ఉన్నాడు ఆ ఎడ్యుకేషన్ కూడా ఉన్న ఇంజనీరింగ్ చేసే ఎడ్యుకేషన్ ఉన్న వ్యక్తి కాబట్టి ఈ రకంగా ఇతనికి అమ్మాయిలు ఇన్సేషన్ చేసి అమ్మాయిలు కూడా ఈజీగా ట్రాప్ అవుతున్నారు మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే దీంట్లో ఈ అమ్మాయిలు కూడా డేటింగ్ చేసేటం కానివ్వండి టెలిగ్రామ్ కానివ్వండి వాట్సాప్ కానివ్వండి ఇన్స్టాగ్రామ్ కానివ్వండి స్నాప్చాట్లు కానివ్వండి ఇలాంటి వాటిల్లో ఈ లవ్ డేట్ యాటింగ్లో యాప్లలో అన్న ఇన్వాల్వ్ అయిపోయి ఈజీగా మెయింటైన్ అయిపోయి అసలు వాడికి ఎవరో తెలియదు అమ్మాయి ఎవరో తెలియదు జస్ట్ మనం వన్ మంత్లో ఓన్లీ ఫోన్ ద్వారా మొకాలు మొకాలు కూడా చూసుకోవాలి ఫోన్ ద్వారా పరిచయం అయిపోయి అతను లాడ్జీ రమ్మంటే రావడం అనేది కూడా మన లేడీస్ తరఫు నుంచి కూడా అమ్మాయిల తరఫున నుంచి కూడా చాలా గండర్ బిజెస్ చేస్తున్నారు కాబట్టి ముఖ్యంగా చెప్పేది అంటే లేడీస్ కూడా హెచ్చరిస్తున్నాం లేడీస్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ఎవరన్నా డేటింగ్ యాప్లో కానీ ఇట్లా పాటు కానీ ఏదన్నా ఇట్లాంటివి పరిచయాలన్నప్పుడు కేర్ఫుల్గా జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది పరిస్థితి ఉంది ఉత్తన ఒక బావి పరిచయం అయిపోయి ఆ ఏజీ ఫ్యాక్టరీ తోటి ఏజీగా ఈడ్ అయిపోయి వెళ్ళిపోయి అనవసరం లైఫ్ స్పాయిండ్ చేసిపోయి మళ్ళీ మనం మచ్చబడి జీవితంలో ఆ తర్వాత